Hi friends, welcome to my channel. అతిథి గోడకి మేకును కొట్టి తనకి గౌతమ్కి ఉన్న ప్రేమ గుర్తుగా ఉన్న ఫోటోని తగిలించడానికి ట్రై చేస్తూ ఉండగా చేజారి ఆ ఫోటో కింద పడిపోతూ ఉండగా అహల్య అది కింద పడకుండా పట్టుకొని ఆపుతుంది. కానీ అది అపార్థం చేసుకున్న అతిథి కోపంగా అహల్య చేతిలో నుండి ఫోటోని లాక్కోబోతూ ఉండగా అది కింద పడి అద్దం ఫ్రేమ్ పగిలిపోతుంది. అయ్యో అంటూ ఆ ఫోటో ఫ్రేమ్ పై ఉన్న గాజు పెంకులని తీసి ఫ్రేమ్ని తీయబోతుండగా నీకు చెప్తే బుద్ధి రాదా, నా ఫోటోని ముత్తుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా నీకు వినవడదా అని అతిథి అహల్యని తిడుతూ ఉంటుంది. అప్పుడే రూమ్లోకి ఎంటర్ అయిన గౌతమ్ అహల్యని తోసేసిన అతిథిని చూసి అహల్య కింద పడకుండా పట్టుకొని ఆపి అహల్య చేతికి రక్తం కారుతూ ఉండగా అక్కడ చైర్లో కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. దాంతో అతిథి కోపంగా నా ప్రేమ గుర్తుని ఇది కావాలనే నాశనం చేసిందని నేను చెప్తే అవేవి పట్టించుకోకుండా దానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నావా అని అతిథి గౌతమ్ని నిలదీయగా గౌతమ్ ఒక్కసారిగా లేచి నిలబడి స్నేహం అమృతం, ప్రేమ అద్భుతం, పెళ్ళి నమ్మకం, జీవితం శాశ్వతం, గుర్తులతో ఆగిపోవడం మంచిది కాదు, నేను నిన్ను మంచి కోరే చెప్తున్నా, ఏది ఎక్కడ కూడా ఆగిపోకూడదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు గౌతమ్. అతిథి కోపంగా చూస్తూ ఉంటుంది అహల్యని. అర్జున్ ప్రసాద్ రూమ్లో కూర్చొని జరిగినవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. పెళ్లి ఘటన నుంచి గౌతమ్ అహల్యని తీసుకురావడం, ఆ తర్వాత శ్రావ్య చావాలని ట్రై చేయడం, శ్రావ్య పెళ్ళి ఆగిపోవడం, ఆ తర్వాత తను యాక్సిడెంట్ పాలవడం, యాక్సిడెంట్ నుండి తనని అహల్య కాపాడడం, బ్లడ్ ఇవ్వడం, ఆ తర్వాత అతిథి ఇంటికి రావడం అన్నీ గుర్తు తెచ్చుకొని ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలో అర్థం కాక సతమతం అవుతూ ఉండగా సుభద్ర వచ్చి పాల గ్లాస్ అందిస్తూ ఏం ఆలోచిస్తున్నారండి అని అడుగుతుండగా ఇంకేముంది, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నా, ఎటువైపు మారిపోయాయి జీవితాలు, అసలు రెండు పెళ్ళిళ్ళతో సంతోషంగా గడపవలసిన కుటుంబం ఇప్పుడు ఎడముఖం పెడముఖాలతో అందరూ ఉంటుంటే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇద్దరు కొడుకులుండి కూడా ఆ అమ్మాయి రక్షించకపోతే అనాథల నడి రోడ్డుపై చావాల్సి వచ్చేది అని అంటుంటాడు అర్జున్ ప్రసాద్. దాంతో నోరు మూసేస్తుంది సుభద్ర. అసలు ఇంద్రాకి ఏమైందో అర్థం కావట్లేదు. ఒక కొడుకుతో బాధ పంచుకోలేను, మరొక కొడుకు పంచుకోవడానికి వీలు లేకుండా దూరంగా ఉన్నాడు. ఇక్కడున్నప్పుడు ఎంత బాగా పెంచాం వాడిని. రెండు రోజులకు ఒక్కసారైనా బిజీగా ఉన్న ఇంద్ర ఒక్కసారైనా కాల్ చేసేవాడు, కానీ ఇప్పుడు ఒక్కసారి కూడా ఫోన్ చెయ్యట్లేదు. మనం ఇరవై ఏళ్ళు వాడిని ఎంతలా పెంచాం, వాడికి మనం కాకుండా పోయామా? వాడిపై మన ప్రేమే తప్ప మనపై వాడి ప్రేమ లేదా అని కోపంగా అంటూనే ఎవరికో ఫోన్ తీ చేయడానికి అర్జున్ ప్రసాద్ ఫోన్ తీస్తూ ఉంటాడు. రూమ్ బయట నిలబడి అర్జున్ ప్రసాద్ బాధంతా వింటూ బాధపడుతూ ఉంటాడు గౌతమ్. ఏం చేస్తున్నారండి అని సుభద్ర అడుగుతుండగా, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడి కొడుకు కూడా ఆర్మీలోనే ఉన్నాడు, అసలు ఇంద్ర గుచ్చి విషయం తెలుసుకోవడానికి ఫోన్ చేస్తున్నాను అని ఫోన్ చేయబోతూ ఉండగా అప్పుడే నాన్న అంటూ గౌతమ్ లోపలికి వస్తాడు. ఇంద్ర గుచ్చి సంబంధించిన ఒక నిజం మీకు చెప్పాలి అని అంటుండగా ఇంద్రకేమైందిరా అని టెన్షన్ పడుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. మళ్ళీ మళ్ళీ ఏమైంది ఇంద్రకేమైంది అని గౌతమ్ని నిలదీయగా, ఏం కాలేదు నాన్న, వాడొక సీక్రెట్ మిషన్ పైన పాకిస్తాన్ వెళ్ళాడు అని చెప్పేస్తాడు గౌతమ్. దాంతో ఇద్దరు షాక్ అవుతారు. మీరు భయపడతారనే నేను ఇన్ని రోజులు ఈ విషయం చెప్పలేదు, ఇవాళ ఆ మిషన్ కంప్లీట్ అవుతుంది, రేపు వస్తాడు అని చెప్తుంటాడు గౌతమ్. ఇన్నాళ్ళు మీతో ఈ విషయం చెప్పకపోవడం నాదే తప్పు నాన్న అని అంటూ ఉండగా, ఇది కాదురా, నువ్వు చేసిన చాలా తప్పులున్నాయి, ఆ తప్పు వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయో నీకు తెలుసా? అవి ఎప్పటికైనా సాల్వ్ అవుతాయని నువ్వు అనుకుంటున్నావా? సాల్వ్ చేస్తావా అని అంటూ ఉంటాడు అర్జున్. చేస్తాను నాన్న అని అంటూ ఇంద్ర రాకతో అన్నీ సెట్ అవుతాయి అని చెప్తూ ఉంటాడు గౌతమ్. ఇక గౌతమ్ రాగానే సుభద్ర బాధగా రూమ్ నుండి వెళ్ళిపోబోతూ ఉండగా గౌతమ్ వెళ్ళి, అమ్మ నేను ఏది చేసినా నన్ను సపోర్ట్ చేసేదానివి, కానీ నువ్వు మాట్లాడకపోతే నన్ను నేనే కోల్పోయినట్టుందమ్మా, ప్లీజ్ నాతో మాట్లాడమ్మా, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమిలాడుతున్నా కూడా సుభద్ర మాట్లాడదు. నిన్ను ఎప్పుడు హర్ట్ చెయ్యాలని అనుకోలేదమ్మా, కానీ చేసేసాను, నువ్వు మాట్లాడు అంతే కదమ్మా అని ఏడ్చుకుంటూ గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే గౌతమ్ మాటలకి సుభద్ర కూలబడిపోతుంది. అర్జున్ ప్రసాద్ కూడా ఏం చేయాలో తెలియక మంచం మీద కూలబడిపోతాడు. ఇక రాత్రి బెడ్ని తన పక్కని సెట్ చేసుకుంటూ ఉంటుంది అహల్య. అప్పుడే ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి, ఇదిగోండి ఇవి మీకు, మీ కడుపులో ఉన్న నా ఫ్రెండ్కి ఇవి అని కొన్ని ట్యాబ్లెట్స్ని అందిస్తాడు గౌతమ్. అలాగే అంటూ తీసుకొని వేసుకుంటుంది అహల్య. అతిథి ఇంట్లోనే గారాబంగా పెరిగిందండి, మొండితనం, కాస్త అడ్జస్ట్ అవ్వండి అని అంటూ ఉంటాడు గౌతమ్ అహల్యని. తనది మొండితనం కాదండి, మీ పైన ప్రేమ.
తను ఉండాల్సిన స్థానంలో నేనున్నాను అని చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది, బాధపడుతుంది, అసూయ పడుతుంది. అంతే తప్ప తనని నేను అపార్థం చేసుకోలేను. నేను శ్రావ్యానందుల పెళ్లి చేస్తానని మాటిచ్చాను, కానీ అతిథిని మీరే చూసుకోవాలి, మీరే సెటిల్ చేయాలి. అందుకు ఒక పని చేద్దాం అనుకుంటున్నాను అని అంటుండగా ఏంటది అని అడుగుతుంటాడు గౌతమ్. అతిథికి మనం ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకొని ఇక్కడికి రావాల్సి వచ్చిందో వివరిద్దాం, ఇంద్ర విషయం చెప్పేద్దాం, అప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. నాలుగు వైపుల నుండి మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని నేను చూడలేకపోతున్నా అని అహల్య గౌతమ్తో అంటుండగా, అలా జరిగితే నాకు నువ్వే కావాలి అని బలవంతంగా విషయాన్ని అందరికీ చెప్పేస్తే ఈ ఇంట్లో మీకు స్థానం ఉండదు, మీ బిడ్డకి ఇంట్లో స్థానం ఉండదు, అప్పుడు ఇంద్రాకి నేను ఇచ్చిన మాట పోతుంది, వద్దు అని అంటూ ఉంటాడు గౌతమ్. మళ్ళీ ఒకసారి ఆలోచించండి, అతిథి మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది అని చెప్పి బెడ్ పైన గౌతమ్, కింద అహల్య పడుకోవడంతో అప్పుడే రూమ్లోకి వచ్చిన అతిథి క్లాప్స్ కొడుతూ, ఓహో ప్రేమ జంటగా మారిన దంపతులు ఇలా మరోవైపు చెరోవైపు పడుకున్నారేంటి? ఇన్నాళ్ళు ప్రేమించిన నన్ను కాదని నాలుగు రోజుల్లో ఈ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, మరి ఇలా వేరుగా పడుకున్నారేంటి అని వెటకారంగా అతిథి అంటూ ఉంటుంది. అహల్య గౌతమ్ ఇద్దరు సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు గౌతమ్ దగ్గరికి వెళ్ళి, ఓహో బామ్మగారికి మాటిచ్చావు కదా, నన్ను సెటిల్ చేసే వరకు అహల్యని ముట్టుకోనని అందుకే దూరంగా ఉంటున్నావా? అయినా నువ్వు మాట మీద నిలబడవేమో అనుకున్నాను. నాకు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు కదా, పెళ్లి పందిర్లోకి ఈ అమ్మాయిని తీసుకొచ్చావు కదా, అందుకే మాటపై నిలబడ్డావా లేదా అని చూడ్డానికి వచ్చాను. పర్లేదే, మాటపైన నిలబడ్డావే అని వెటకారంగా మాట్లాడుతుంది అతిథి. ఇక అతిథికి విషయం చెప్పేస్తుందా అహల్య? ఇంద్ర మరణ వార్తని తెలుసుకొని అతిథి ఎలా ఫీల్ అవుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank.